Hi, hello, welcome to Opinion Matters channel. నేను మిస్టర్ బి. ప్రముఖ జర్మన్ తత్వవేత్త నీషే ఒక పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన చాలా తత్వ బోధనలు చేశారు. అందులో ఈ స్టేట్మెంట్ కి ప్రపంచవ్యాప్తంగా చాలా మంచి గుర్తింపు ఉంది. ఏంటి ఆ స్టేట్మెంట్ అంటే, రాక్షసులతో యుద్ధం చేసే క్రమంలో నువ్వు రాక్షసుడిగా మారిపోతావేమో జాగ్రత్త. చాలా డెప్త్ ఉన్న స్టేట్మెంట్ ఇది. షాక్ కి గురి చేసే అర్థం ఉంది ఆ స్టేట్మెంట్ లో. తెలియకుండానే రాక్షసులతో యుద్ధం చేసే ప్రాసెస్ లో మనం కూడా రాక్షసులుగా మారిపోవచ్చు, గుర్తించలేం, తెలియకుండానే జరిగిపోవచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఆయన చెప్పడం జరిగింది. ఈ విషయం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, pawan kalyan గురించి కూడా కొంతమంది ఇలాంటి స్టేట్మెంట్లే ఇస్తున్నారు. స్వచ్ఛమైన రాజకీయాలు, సరికొత్త రాజకీయాలు చేసి చూపించాలి అన్న ఉద్దేశంతో pawan kalyan ప్రజా జీవితంలోకి వచ్చారు. కానీ రాజకీయ జీవితంలో ఆయన స్వచ్ఛంగానే ఉంటున్నారా, పొల్యూట్ అయిపోతున్నారేమోనని కొంతమంది బాధపడుతున్నారు. ఆల్రెడీ పొల్యూట్ అయిపోయాడు అని కొంతమంది స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. రాజకీయం అంటే దౌర్జన్యం చేయాల్సిందేనా? ఎవరైనా అధికారం చేతిలో ఉంటే ఏదో ఒక రూపంలో దౌర్జన్యం చేయాల్సిందేనా? అవునన్నట్టుగానే ఉన్నాయి పరిస్థితి. అందుకు pawan kalyan అతీతుడు కాదు, నందమూరి బాలకృష్ణ అతీతుడు కాదు, ఎవరో అతీతులు కాదు అన్నట్టుగానే ఉంది పరిస్థితి. ప్రస్తుతం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మున్సిపాలిటీలో చాలా గందరగోళం నెలకొంది. ఇప్పుడప్పుడే అయితే మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చే పరిస్థితి లేదు. కానీ ఎక్కడికక్కడ అవసరాన్ని బట్టి ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే ఇంటర్నల్ ఎన్నికలు, డిప్యూటీ మేయర్స్ ని ఎన్నుకోవటం, మేయర్స్ ని ఎన్నుకోవటం, చైర్మన్స్ ని ఎన్నుకోవటం, రకరకాల పదవుల కోసం ఎన్నుకోవటం. ఈ ప్రాసెస్ లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం తన బలాన్ని ఉపయోగిస్తూ మున్సిపాలిటీల మీద కంప్లీట్ పవర్ ని దక్కించుకోవడం కోసం పవర్ పాలిటిక్స్ చేస్తుంది. 2-3 రోజుల నుంచి న్యూస్ చూస్తుంటే చాలా చోట్ల మున్సిపాలిటీ అంతర్గత ఎన్నికలకు సంబంధించి గందరగోళమైన వార్తలు వినపడుతున్నాయి. అధికారాన్ని ఉపయోగించుకుని మెజారిటీ లేకపోయినా సరే ప్రతిపక్ష పార్టీ కౌన్సిలర్స్ ని, కార్పొరేటర్లని మభ్యపెట్టి, ప్రలోభపెట్టి, భయపెట్టి తమ వైపుకు తిప్పుకుని అవసరమైన పదవులు చేజిక్కించుకుంటుంది అధికార కూటమి పార్టీ. ఇది చాలా బాహాటంగా పబ్లిక్ గా తెలిసి తెలిసి అందరికీ జరుగుతా ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇలా రాజకీయం చేయటం అనేది కొత్త ఏమీ కాదు. అంతకుముందు అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఇలాగే అధికారాన్ని చేజిక్కించుకుంది మున్సిపాలిటీల్లో, పంచాయతీల్లో, ప్రతి చోట. అప్పుడు వాళ్ళు చేశారు, వాళ్ళు రాక్షసత్వంగా బిహేవ్ చేసి అధికారాన్ని ఉపయోగించి కావలసిన పదవులన్నీ వాళ్ళ వాళ్ళకి కట్టబెట్టుకున్నారు. ఇప్పుడు అధికారం మారింది. కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళ కోసం అధికారాలని, పదవుల్ని కట్టబెట్టడం కోసం గట్టిగానే, దౌర్జన్యంగానే ప్రయత్నిస్తుంది. ఇదేనా అసలైన రాజకీయం? ఈ రాజకీయం మూలంగా ఎవరికి మంచి జరుగుతుంది అని విఘ్నులు క్వశ్చన్ చేస్తారు. మిగతా వాళ్ళ సంగతి ఎలా ఉన్నా pawan kalyan అయినా ప్రత్యేకంగా ఉండాల్సింది కదా, ప్రత్యేకమైన రాజకీయాలు చేయాల్సింది కదా అని కొంతమంది మాట్లాడతారు. దీని గురించి ఖచ్చితంగా డిస్కస్ చేసుకోవాలి. pawan kalyan 10 సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఇప్పుడు అధికారం చేపట్టారు. ఫస్ట్ టైం గెలిచారు. అసలు ఆయన అసెంబ్లీలో మొట్టమొదటిసారి 10 సంవత్సరాల తర్వాత కాలు పెట్టారు జనసేన పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత. ఊరకనే జరగల, ఎంతో సంఘర్షణ తర్వాత ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకుని ఓపిగ్గా ఎదురు చూసి ఆయన అధికారంలోకి వచ్చారు. ఎందుకని జనసేన పార్టీ పెట్టగానే ఆయన ఎందుకని అధికారంలోకి రాలేదు? కనీసం రాష్ట్ర రాజకీయాలని చక్రం తిప్పే స్థాయిలో అన్న ఎందుకు లేరు అంటే రాజకీయాలని అర్థం చేసుకోవాల్సి వచ్చింది. ఊహించినట్టుగా లేకపోతే మనం అనుకున్నట్టుగా రాజకీయాలు ఉండవు. పరిస్థితులకు తగ్గట్టు చాలా రకాలైన కారణాలు ఉంటాయి. వాటన్నిటిని అర్థం చేసుకుని వాటికి తగ్గట్టు ప్రణాళికలు వేసుకుని ముందుకు వెళ్తేనే రాజకీయంగా ఏదైనా సాధించే అవకాశం ఉంది. pawan kalyan ఉద్దేశం మంచిదే, కాకపోతే ఆయన కూడా రెగ్యులర్ దౌర్జన్య రాజకీయాలే చేస్తున్నారు అని కొంతమంది ఎత్తి చూపుతున్నారు. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి జనసేన పార్టీ ఎమ్మెల్యేనే యాక్టివ్ రోల్ పోషించారు. pawan kalyan కావాలనుకుంటే ఆయన అదుపులో పెట్టొచ్చు, అదుపులో పెట్టలేదు. అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు తగ్గట్టు నడుచుకోమని వదిలేసి కూటమి ప్రభుత్వం బలవంతం చేసి మెజారిటీ లేకపోయినా డిప్యూటీ మేయర్ పదవిని దక్కించు. అధికారంలో ఏ పార్టీ ఉంటే మున్సిపాలిటీల్లో ఇలాంటి ప్రలోభ రాజకీయాలు జరగటం అనేది వెరీ కామన్. అంతకుముందు కూడా చూసాం, ఇప్పుడు చూస్తాం, తర్వాత కూడా చూడొచ్చు. ఇలాంటి ఎన్నికల ప్రాసెస్ లో pawan kalyan అయినా దూరంగా ఉంటే బాగుంటది కదా అని కొంతమంది గట్టిగా మాట్లాడుతున్నారు. ఎందుకు ఉండాలి? అక్కడ అవసరం. కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి కూటమి తరపున కూటమి రాజకీయం చేయాల్సిన అవసరం ఉంటుంది కదా, అదే చేశాడు అని జనసేన నాయకులు మాట్లాడుతున్నారు. రాజకీయం అంటే అదే. మనం సపరేట్ గా ఉంటాము అంటే కూటమిలో ఉన్నప్పుడు కుదరదు కదా, అందరూ కలిసి ఒకే మాట మీద ఉండి తప్పైనా ఒప్పైనా అందరూ కలిసే చేయాలి. అదే చేయడం జరిగింది తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి అని జనసేన నాయకులు కూడా సమర్థించుకుంటున్నారు. pawan kalyan రాజకీయం ఇది కాదు కదా అంటే మాట్లాడాలి దాని గురించి. ఈ చిన్న ఇన్సిడెంట్ ను పట్టుకుని pawan kalyan తప్పు పట్టడం కూడా కరెక్ట్ కాదు. కొన్నిసార్లు పరిస్థితులకు తగ్గట్టు, కొంత లోకల్ రాజకీయాలకి తగ్గట్టు, కొన్ని విషయాలకు తగ్గట్టు కొన్ని విషయాల్ని అడ్జస్ట్ చేసుకుని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అదేంటి అంటే ఒక్కసారే మార్పు తీసుకొచ్చేద్దామంటే కుదిరే పని కాదు. ఈ మంచి రాజకీయాలు కాదు, మంచి రాజకీయం ఎలా ఉంటది, పదండి చేద్దామని పిలుపునివ్వంగానే అందరూ మారిపోరు. అందుకు ఎవరు సిద్ధంగా ఉండరు. రాజకీయ నాయకులు సిద్ధంగా ఉండరు, కార్యకర్తలు సిద్ధంగా ఉండరు, చివరికి ప్రజలు కూడా సిద్ధంగా ఉండరు. ఆ మార్పు గురించి వాళ్ళకి అర్థం కావడానికి సంవత్సరాలు పట్టొచ్చు, దశాబ్దాలు పట్టొచ్చు. గాంధీజీ అహింసతో కూడా మనం పోరాటం చేయొచ్చు, ఒక ఉద్యమాన్ని లేవదీయొచ్చు, దాని ద్వారా మనం అనుకున్న లక్ష్యాలు సాధించవచ్చు, స్వతంత్రాన్ని సిద్ధించుకోవచ్చు అని చెప్పటానికి 1-2 సంవత్సరాల్లో, 10 సంవత్సరాల్లో చేసేలా ఆయన దశాబ్దాలు పట్టింది. 40-50 సంవత్సరాలు ఆయన పోరాడిన తర్వాత కానీ మన దేశానికి స్వతంత్రం రాలేదు. ఆయన్ని అర్థం చేసుకోవటానికి, ఆయన సిద్ధాంతాలను అర్థం చేసుకోవటానికి చాలా సంవత్సరాలే పట్టింది మిగతా నాయకులకి, ప్రజలకి, అందరికీ. అదేవిధంగా pawan kalyan ఏదైతే ఉద్దేశంతో ఉన్నాడో దాని గురించి అర్థం చేసుకోవటానికి కూడా టైం పడుతుంది ఖచ్చితంగా. ఆ అవకాశం ఇవ్వాలి. ఉన్న పరిస్థితుల్లో ఒక్కసారిగా మనం అలవాటు లేని పద్ధతుల్ని తీసుకొచ్చి దీన్ని ఫాలో అవ్వండి అంటే ఎవరు ఫాలో అవ్వరు. నిదానంగా అర్థం చేసుకుని ఆ తర్వాత నిదానంగా మారతారు. ఎందుకు లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ గారు స్వచ్ఛమైన రాజకీయాలు చేయాలి అని చాలా ప్రయత్నించారు. ఇప్పుడు ఎక్కడుంది ఆ పార్టీ? నిజంగా చాలా విలువైన రాజకీయం చేయాలని ఆయన ప్రయత్నించారు. ఆయన పట్టించుకున్న వాళ్ళే లేరు. ఆయన మీద ప్రజలకి నమ్మకమే రాలేదు. ఆయన ఇప్పుడున్న రాజకీయాల్ని తట్టుకుని స్వచ్ఛమైన రాజకీయాల్ని ప్రజలకి అలవాటు చేయలేకపోయారు. అందుకనే లోక్సత్తా పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. ఆయన ఉద్దేశం మంచిదే, ఆయన ప్రయత్నం కూడా గట్టిదే, కానీ ప్రజల నుంచి సహకారం లేకపోతే ఆయన మాత్రం ఏం చేస్తాడు? pawan kalyan అలా కాకూడదు. ప్రస్తుత రాజకీయాల్ని అర్థం చేసుకుంటూ ప్రస్తుత రాజకీయాలతో మమేకం అవుతూనే రాజకీయాల్లో ప్రజల్లో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అదే సమర్థవంతమైన నాయకత్వం అవుతుంది. అంతేగాని కంప్లీట్ అడ్డంగా వెళ్ళిపోవటం అనే పరిస్థితి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే కరెక్ట్ కాదు. చాలా పార్టీలు స్వచ్ఛందంగా పోరాడుతున్నాయి. ఆ పార్టీలో ఉనికి ఉంది అంతే తప్పించి వాటి గురించి ఎక్కువ మంది ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ పార్టీలో మిగిలిపోకూడదు జనసేన, ఆ పార్టీలో ఉన్న నాయకుల్లా మిగిలిపోకూడదు జనసేన పార్టీలో ఉన్న నాయకులు, జనసేన లీడర్ pawan kalyan ఏదో ఒకటి సాధించి చూపించాలి. అలాంటప్పుడు ముందు పరిస్థితులకు తగ్గట్టు మనం మారి, మన ఆలోచనలకు తగ్గట్టు తర్వాత పరిస్థితుల్ని మార్చుకోవాలి, ప్రజల్ని మార్చుకోవాలి. అటువంటి రాజకీయమే pawan kalyan చేస్తున్నారు అని అనుకోవచ్చు. అనుకుందాం, ఆయన వల్ల మంచి జరుగుతుందని అనుకుందాం, మంచి రాజకీయాలు చూస్తామని అనుకుందాం. ప్రస్తుతానికైతే ఇప్పుడే కదా ఆయన అధికారాన్ని చేపట్టింది, కొంత టైం ఇవ్వాలి, ఆ తర్వాత ఆయన చేయాల్సింది చేసి చూపిస్తాడు అని అనుకోవాలి. కాకపోతే ఈ మధ్యలో ప్రమాదం ఉంది. రాక్షసులతో యుద్ధం చేసే క్రమంలో నువ్వు రాక్షసుడిగా మారిపోవచ్చు. ఆ ప్రమాదం నుంచి pawan kalyan తప్పించుకున్నారు అంటే మాత్రం ఆయన తిరుగులేని నాయకుడు అవుతాడు. ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, దేశం గుర్తుపెట్టుకునే నాయకుడు అవుతాడు. pawan kalyan చరిత్ర గురించి భారతదేశమే కాదు ప్రపంచం మాట్లాడుకుంటుంది. అంత గొప్ప నాయకుడు అవుతాడు ఆయన అనుకున్నది చేయగలిగితే మాత్రం. రాక్షసుల్లా మారకుండా ఓ స్వచ్ఛమైన, నిజాయితీ అయిన, నిఖార్సైన నాయకుడిగా ఎదిగి చూపించి ప్రజల జీవితాల్లో వాళ్ళు ఊహించని సుఖ సంతోషాలని, వాళ్ళు ఊహించని రాజకీయాలని పరిచయం చేసి వాళ్ళ జీవితాల్లో గొప్ప మార్పును తీసుకొస్తే మాత్రం pawan kalyan చరిత్ర మర్చిపోలేని నాయకుడు అవుతాడు. అలా జరగాలని కోరుకుందాం. కానీ పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి, మహాక్రూరమైనవి, చెప్పలేం, ఏమైనా చేయొచ్చు, ఎటువైపైనా తీసుకువెళ్ళొచ్చు. సో కోరుకునేది ఒకటే, ప్రస్తుతానికైతే పరిస్థితులకి తగ్గట్టు pawan kalyan ముందుకు వెళ్తున్నారు. ఆ తర్వాత ఆ పరిస్థితుల్ని తనకు తగ్గట్టు మార్చుకుని స్వచ్ఛమైన రాజకీయాలు చేయాలి. రాక్షసులతో పోరాడుతూ pawan kalyan రాక్షసుడిగా మారిపోకూడదు. ప్రస్తుతం మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించి ఏదైతే జరుగుతూ ఉందో అది అధికారాన్ని కైవసం చేసుకోవటం కోసం, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు అనుకున్న ప్రాంతంలో పనులు జరగడం కోసం అధికార పార్టీలు తీసుకునే చర్యలే. ఎవరైనా చేసేదే అది. అది కరెక్ట్ కాదు, అయినా సరే చేస్తూ ఉంటారు. ఒక పార్టీ బీఫామ్ తీసుకుని గెలిచిన తర్వాత ఆ పార్టీకే కట్టుబడి ఉండాలి. కానీ ఆ న్యాయాన్ని ఎవరూ పాటించడం లేదు. అవసరానికి తగ్గట్టు ఫిరాయింపులు చేస్తున్నారు, మద్దతులు తెలియజేస్తున్నారు, పార్టీకి ద్రోహం చేస్తున్నారు. ఎందుకని? రాజకీయాల్లో నీతి లేదు, నిజాయితీ లేదు, న్యాయం లేదు. అవసరానికి తగ్గట్టు మార్పులు చేర్పులు జరిగిపోతున్నాయి. అవసరానికి తగ్గట్టే కదా రాజకీయం జరుగుతుంది. సో నీతిమంతులు ఉన్నప్పుడు, నీతిమంతులకు అన్యాయం జరుగుతున్నప్పుడు బాధపడాలే కానీ నీతి లేని రాజకీయాల గురించి బాధపడాల్సిన అవసరం ఉందా? ఇలాంటి పరిస్థితుల్లో మార్పు తీసుకురావడానికి ఒక సరైన నాయకుడు అవసరం. అది pawan kalyan ఎందుకు కాకూడదు అని కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. నువ్వు వస్తే రాజకీయాలు మారుస్తా ఉన్నావు కదా, ఎందుకు మార్చట్లేదు అని. ఎస్, ఆయనకి టైం కావాలి. టైం వచ్చిన తర్వాత మారుస్తాడేమో. టైం వచ్చిన తర్వాత పూర్తి పవర్ తన చేతిలో ఉన్నప్పుడు, తన మాట ప్రజలందరూ శిరసావహిస్తున్నప్పుడు, తనని పూర్తిగా జనం నమ్మినప్పుడు, తనకి పూర్తి సహాయ సహకారాలు అందించినప్పుడు ఖచ్చితంగా విప్లవాత్మకమైన మార్పులు, విప్లవాత్మకమైన రూల్స్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. చేతిలో కొద్దిపాటి పవర్ పట్టుకుని పెద్ద యుద్ధం చేయాలంటే కష్టం. కర్రతో ఎంత యుద్ధం చేయగలుగుతారో అంతే యుద్ధం చేయాలి, కత్తితో ఎంత యుద్ధం చేస్తారో అంతే యుద్ధం చేయాలా. అంతేగాని కర్రను పట్టుకుని కత్తితో యుద్ధం చేసే వాళ్ళతో పోరాటం చేయాలంటే కుదిరేవనా? లాజిక్ ఆలోచించాలి కదా. ప్రస్తుతం pawan kalyan తన పవర్ను పెంచుకునే పనిలో ఉన్నారు. ఆయనకి అన్ని వైపుల నుంచి పూర్తి సహాయ సహకారాలు, ప్రజల నుంచి తిరుగులేని సపోర్ట్ వచ్చిన తర్వాత అప్పుడు క్వశ్చన్ చేయాలంటాను నేనైతే. అప్పుడు ఆయన అంటే ఏంటో చూపిస్తాడు అన్నది నా ఒపీనియన్. ఎందుకంటే స్వార్థపూరిత ఉద్దేశంతో రాజకీయాల్లోకి రాలేదు, డబ్బు సంపాదించుకోవడం కోసం రాజకీయాల్లోకి రాలేదు. పేరు కూడా pawan kalyanకి అవసరం లేదు. సినిమాల్లో ఉంటే ఆయనకి కావాల్సినంత పేరు, వద్దంటే డబ్బు, వాటన్నిటిని వదులుకుని ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాడు? ప్రజలకి సేవ చేయడం కోసం, సరికొత్త సమాజాన్ని చూడటం కోసం. సో ఆయనకి అవసరమైన సపోర్ట్ పబ్లిక్ నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా తను చూపించాలి అనుకున్న కొత్త సమాజాన్ని చూపిస్తాడని అనుకోవచ్చు. అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇచ్చిన తర్వాత మారలేదంటే అప్పుడు అడగాలి అన్నది నా ఒపీనియన్. ఈ విషయానికి సంబంధించి మీ ఒపీనియన్ ఏమిటి కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇది ఇక్కడికి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నేను Mr B. Keep watching Opinion Matters channel. Thank you.